Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడుటకై దేవుడు మనకు ఈ రీతిగా ఈ సమయాన్ని ఇస్తున్న విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం కీర్తన గ్రంథంలో నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము 106వ కీర్తన 13వ వచనం నుండి 31వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 13, 14, 15 వచనాలు చదువుకుందాం. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. ఎడారిలో దేవుని శోధించిరి, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలగజేసెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుణ్ణి మర్చిపోవుట అనే పాపము, the sin of forgetting God. దేవుడు మన జీవితాల్లో కొన్ని మేలులు చేసినప్పుడు మనము దేవుని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత చెల్లించేవారిగా ఉండాలి. ఇశ్రాయేలు అరణ్యంలో చాలా సులభంగా దేవుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి గొప్ప కృప వారికి చూపించినప్పటికీ ఆ గొప్ప కృపకు వారు ద్రోహం చేసినట్లుగా వాక్యం చూస్తూ ఉంటాం. వారు ఐగుప్తులో చూసినట్లుగా వారు బంగారు దూడను చేసుకొని పూజించటం వంటి హాస్యాస్పదమైన పాపాలకు వారు పాల్పడ్డారు. ఇశ్రాయేలు ఈ విధంగా పునరావృతమయ్యేటువంటి దుర్మార్గ పనుల వల్ల దేవుడు వారి మీద చాలా కోపంగా ఉన్నట్లుగా, వారిని నాశనం చేసే ప్రమాదం ఉన్నట్లుగా వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అయినప్పటికీ దేవుడికి మోషే ప్రార్థన చేశాడు. మోషే యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆ ప్రార్థన దేవుడు విని ఇశ్రాయేలు ప్రజలను ఆయన శిక్షించకుండా, వారి మీదకి నాశనాన్ని తీసుకురాకుండా వారిని క్షమించినట్లుగా వాక్యలో మనం చూస్తూ ఉంటాం. అయినప్పటికీ మరలా వారు బయల్పోరును ఆరాధించి మరొక చెడు కార్యానికి పాల్పడి ఉన్నారు. అప్పుడు ఫినేహాసు ఆ పాపాన్ని గట్టిగా ఎదిరించి దాన్ని నిరోధించినప్పుడు దేవుని యొక్క భయంకరమైన తీర్పును వారి మీదకి రాకుండా ఆ తీర్పు నుండి వారు తప్పించబడ్డారనేది ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 13 నుండి 15 వచనాల్లో దేవుణ్ణి మర్చిపోవుట త్వరలో పాపానికి దారితీస్తుంది. దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నప్పుడు దేవుడు మనకు అనుదినము చాలినంత ఆయన కృపనిచ్చి మనల్ని కాపాడుతున్నప్పుడు మనం ఏమాత్రం కూడా ఆయన కార్యాలను మర్చిపోకుండా జీవించే వారంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు పాపంలో పడిపోవడానికి కారణం వారు దేవుని మర్చిపోయారు. దేవుడు వారి కొరకు చేసినటువంటి కార్యాల్ని వారు గుర్తుపెట్టుకోకుండా మర్చిపోయినట్లుగా వాక్యంలో చూస్తూ ఉంటాం. వారికి ఉన్నటువంటి దురాశ దేవునిపై వారికి ఉన్న విశ్వాసాన్ని, దేవుడు వారికి ఇచ్చినటువంటి అతని కృపను వారు జ్ఞాపకం చేసుకోకుండా ఆ జ్ఞాపకశక్తి కంటే వారి యొక్క దురాశ మించిపోయింది. కాబట్టి వారు దేవుని మర్చిపోయినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సంపదపై మనము ఎక్కువ మనసు పెడితే ఆ దురాశ అనేది సముద్రపు నీటిని మింగడం లాగా ఉంటుందన్నమాట. కాబట్టి మనకు కావలసిన వాటిని మనం పొందిన మరుక్షణమే మన ఆత్మ ఎండిపోవడం ప్రారంభిస్తుంది. మళ్ళీ ఇంకేదో కావాలనేటువంటి ఆరాటంతో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి దేవుణ్ణి మర్చిపోతే మనం ఎన్నడూ కూడా సంతృప్తిగా ఉండలేమనేది ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. 23వ వచనము అలాగే 30, 31 వచనాలు మనం గమనిస్తే, దేవుని ప్రజల తరఫున నిలబడే వ్యక్తి ఒకరు ఉంటే ఆ వ్యక్తిని బట్టి దేవుడు పాపాన్ని క్షమిస్తూ ఉంటాడు. మధ్యవర్తి అంటే ప్రజల పక్షాన్ని నిలబడి దేవుని యొక్క కనికరాన్ని కోరుకునే వ్యక్తి, దేవుని పక్షాన్ని నిలబడి ఆగ్రహం చూపేటువంటి వ్యక్తిగా ఉంటూ ఉంటాడు. ఫినేహాసు దేవుని తరఫున నిలబడి దేవుని కోపాన్ని కనపరిచాడు. ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల్ని వారికి దయచూపమని దేవుని కోరుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. మోషే ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు, దేవుని కరుణను కోరాడు. ఫినేహాసు దేవుని హృదయంతో పాపాలను తొలగించాడు. తర్వాత మనం యేసు ప్రభును కూడా ఇదే విధంగా గమనిస్తూ ఉన్నాం. ప్రభు సిలువను మోయడం ద్వారా ప్రజలకు మరియు దేవునికి మధ్యవర్తిగా ఆయన పరిపూర్ణమైన కార్యాన్ని నెరవేర్చాడు. పరిపూర్ణమైనటువంటి మధ్యవర్తిగా ఆయన ఉన్నట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు యొక్క మధ్యవర్తిత్వాన్ని బట్టి మనం పాపాలు క్షమించబడి మనం దేవుని యొద్దకు చేరుకోగలిగాం. దేవుని కృపను మనం పొందుకొని దేవునిలో మనం జీవించగలుగుతూ ఉన్నాం. కాబట్టి మనము ఈ రోజున మన అనుదిన జీవితంలో మనం గమనించాలి. మనం కోపం తెచ్చుకొని దేవుని కనికరం కోరుకొని దేవుని యొక్క సహాయం కోరుకొని మనము దేవుణ్ణి కృపను అనుభవించే విధంగా దేవుని ప్రార్థించే విధంగా మనం ఉండాలి అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏదన్నా మన సంఘంలో పాపము కనబడితే దానిపైన ఆగ్రహం తెచ్చుకోవాలి, దేవుని క్షమించమని మనం కోరాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా ప్రజల పక్షాన మోషే వలె ఫినేహాస్ వలె మనం నిలబడాలి. దేవుని యొక్క ఆగ్రహం రాకున్నట్లుగా మనము ఆ తీర్పు నుంచి తప్పించబడినట్లుగా విజ్ఞాపన చేయాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగం ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటనగా, ఎన్నడూ కూడా ఏ పరిస్థితిలో కూడా దేవుణ్ణి మర్చిపోవటం అనే పాపంలోనికి మనం జారిపోవద్దు.
మన దేవుని మర్చిపోతే మనం త్వరగా పాపంలోకి వెళ్ళిపోయిన వారంగా ఉంటాం. కాబట్టి ఇశ్రాయేలు ఎలాగైతే వారు దేవుని మర్చిపోయి వారు పడిపోవడానికి కారణంగా అలా మర్చిపోవటం అనేది ఉందో, మన జీవితాల్లో కూడా అదేవిధంగా దేవుని కార్యాలు మర్చిపోతే మనం కూడా పడిపోతూ ఉంటాం. కాబట్టి దేవుడు అనుదినం మనల్ని తన కృప ద్వారా నిలబెట్టేటట్లుగా దేవుడు ఎంత కృప ప్రతిరోజు మనకి ఇస్తున్నాడో దాన్ని గుర్తించి గుర్తుపెట్టుకొని మనం దేవునిలో ముందుకు సాగాలి అనేది దేవుడి లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి అనుదినము ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనకు ఇస్తున్నటువంటి కృపను ధ్యానిస్తూ ఆయన చేసే కార్యాన్ని మనం గుర్తుపెట్టుకొని దేవుని కొరకు మనం జీవించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృప ప్రతిరోజు దేవుడు మనకు దయచేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మేము నీ కృపను జ్ఞాపకం చేసుకోవడానికి నీ వాక్యాన్ని ధ్యానించిన ప్రతిసారి మీ అద్భుత కార్యాలను నాయన మీ కృపను మా హృదయంలో భద్రపరుచుకొని నీకు సమీపంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. దేవా, మిమ్మల్ని మరవకుండా మిమ్మల్ని స్తుతించే ప్రజలుగా ఉండటానికి మమ్మల్ని నడిపించమని, మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప ఎల్లప్పుడూ మనకు తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.